హాయ్ హలో గైస్, కంచర్ల గోపాల్ రెడ్డిని అయితే ఇన్వైట్ చేసిన ఫంక్షన్కి అయితే తను వచ్చిపోయాక ఆడపిల్లని అయితే పిలిపించినాం. మా ఇంటి మహాలక్ష్మికి బట్టలు అయితే పెట్టినాం. ఇక మా ఆడపడుచు ప్రేమలత, మా అన్నయ్య ఇక బట్టలు అయితే పెట్టినాం. వాళ్ళతోనైతే ఆడపిల్లలకు బట్టలు అయితే అందించడం జరిగింది. మా ఆడబిడ్డ వాళ్ళది వచ్చేసి అన్నపర్తి ఫంక్షన్ అయింది చెర్లపల్లి దగ్గర. అన్నయ్య అక్కయ్యకైతే బట్టలు పెట్టినాం. తర్వాత కోడల్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చి కోడలతోనైతే బట్టలు పెట్టించాము. ఆడపిల్లతోనే ఏ దావత్ చేసినా ఆడపిల్లలతోనే ఫస్ట్ చేయించాలి కనుక దావతి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. తర్వాత మేము పిన్ని బాబాయ్ అయితే పోయాము స్టేజ్ మీదకి. కూతురు అవుతుంది నాకు. పిన్ని బాబాయ్ స్టేజ్ మీదకి పోయాక ఫోటోలు అయితే దిగాం. తర్వాత అక్క బావ ఫ్యామిలీతో అయితే వచ్చేసారు. వాళ్ళు కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి అక్క బావ వచ్చేసినాక ఇక కూతుర్ని స్టేజ్ మీదకి కొన్ని సపరేట్గా వీడియోలు తీసుకున్నారు కెమెరా వాళ్ళు. మేము పక్కకు కూర్చున్నాము. తర్వాత మా ఆడపిల్లలు కూడా స్టేజ్ మీదకి పిలిపించి తనతో కూడా ఫోటోలు తీసుకున్నారు. ప్రోగ్రామ్ మా దగ్గర ఎలా స్టార్ట్ అయిందంటే ఆడపిల్లలతోనే ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. మా ఆనవాయితీ అది. తన అక్క చెల్లె, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. సో తను ఎంతో ముచ్చట ఉన్నారు. ఈమె చిన్న ఆమె అందరికంటే. తన పేరు వచ్చేసి కావ్య. చూడ్డానికి అందంగా ఉంటుంది. చిన్న ఆడపడుచు, కొంచెం గౌరవం ఎక్కువ ఇంట్లో. తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ అమ్మ వాళ్ళు బుజ్జికి శారీ తెస్తారు కదా, ఆ శారీ తీసుకొచ్చారు స్టేజ్ మీదకి. తర్వాత కూతుర్ని ఇంట్లోకి పోయి కూతురు అయితే తయారైపోయింది. ఇక స్టేజ్ మీదకి అయితే తీసుకురా అని చెప్పేసింది అక్క. సరే అని చెప్పేసి కూతుర్ని అయితే స్టేజ్ మీదకి తీసుకెళ్తున్నాను చూడండి. స్టేజ్ మీదకి అయితే అక్క బావ కూతురు అందరు కలిసేసి స్టేజ్ మీదకి వచ్చేసారు. బావకి ఇద్దరు కొడుకులు, ఒక పాప. మేము పక్కకైతే కూర్చున్నాం. అక్కకైతే అత్తమ్మ వాళ్ళు అయితే బియ్యం పోస్తున్నారు. ఇగో మా ఆడబిడ్డ స్టేజ్ మీదకి వచ్చింది. ఇక ఫోటోలు అయితే దిగుతున్నాం చూడండి. అందరం కలిసి మా ఫ్యామిలీ ఇది గ్రూప్ ఫోటో అయితే దిగాం. నేను బాక్స్ డ్రెస్ అయితే తీసుకుపోయాను ఫంక్షన్కు. మా ఫ్యామిలీ ఫోటోలు కలిసి అందరం కలిసి దిగుదామని చెప్పేసి అందరం దిగాం.
అక్క, బావ, పిల్లలతో అందరం కలిసి సంతోషంగా ఫంక్షన్లో గడిపాం. నెక్స్ట్ రోజు గాజులకు పోదామని చెప్పేసి మా ఆడబిడ్డలు వదిన మరదళ్ళ గాజులకు సరే అని చెప్పేసి మీ ఆడబిడ్డని మేము అనుకున్నాం, మీ వదిన ఏరాన్లో అనుకోరు అంటే సరే అని చెప్పేసి అడిగినాం. వెళ్దాం రా అని చెప్పేసి నా అక్క కూడా సరే అని చెప్పేసి అందరం కలిసి నల్గొండ పోయినాం. గాజులు తీసుకున్నాం. గాజుల షాప్లో గాజులు తీసుకొని.